Welcome to Shri Sitarama saris, గోలువారి వీధి, మంగళగిరి. ఇప్పుడు మేము చూపించేది మంగళగిరి పట్టు శారీస్ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ ఏమో కట్ వర్క్ వస్తుందండి. ఇదేమో పళ్ళు, ఇదేమో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. కొన్ని బార్డర్ ఏమో ఇలా కట్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ ఏమో మూడు వేలు పడుతుందండి. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో మీకు ఏదన్నా కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. వీటిల్లో ఫుల్ పిక్స్ పెట్టమన్నా పెడతాము. దీని కాస్ట్ ఏమో మూడు వేలు పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఆన్లైన్ లో కాకుండా ఆఫ్లైన్ లో కూడా షాప్ నుంచి విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి ఇందులో. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. Thank you.